హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను జంతికలు చేశానండి. దీనికోసం ఒక కేజీ బియ్యపిండి తీసుకున్నాను. దాంట్లోకి ఒక అర కేజీ శనగపిండి తీసుకున్నాను అండి. రెండు జల్లించుకుని గిన్నెలో వేసేసుకున్నాను. దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఇలాగ కారం కూడా వేసుకుని దీంట్లోకి వాముని వాము కూడా వేసుకోవాలండి. వాముని ఇలాగ రెండు చేతుల్లో నలిపి వేసుకోవాలి. చూడండి, ఇలాగా బియ్యం పిండి దాంట్లో నాలుగు గ్లాసులు బియ్యం పిండికి రెండు గ్లాసులు శనగపిండి వేసుకుంటే కనుక బాగా క్రిస్పీగా వస్తాయండి. తక్కువ శనగపిండి వేస్తే జిగురు లేక మనకి జంతికలు అనేవి గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకని నాలుగుకి రెండు వేసుకుంటే కనుక మనకి బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. దీంట్లోకి మనకి టేస్ట్కి సరిపడా వాము కూడా మెత్తగా నలిపేసుకుని అది రెండు అరచేతుల్లో నలుపుకొని వేసుకోవాలి. తర్వాత వేడి వేడి నూనె కనుక వేసుకుంటే కనుక మనకి క్రిస్పీగా వస్తాయండి, లోపల గుల్ల కూడా వస్తాయి. ఇలా వేడి నూనె కూడా వేసి పిండిని మొత్తాన్ని కలిపేసుకోవాలండి. మనకి చేయి కాలుతుంది కాబట్టి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఆ వేడి నూనె పిండిలో మొత్తం కలిసిపోయేట్టు ఇలా చేత్తో రఫ్ చేసుకుంటూ అలా ఉండలు నలుపుకుంటూ కలుపుకుంటే కనుక మనకి చక్రాలు అనేవి గుల్లగా వస్తాయి. పిండి మొత్తం ఒకేసారి కలుపుకోకూడదండి చక్రాలకి, ఎందుకంటే పిండి గట్టిగా అయిపోతుంది, మనకి జంతికల గొట్టంలోంచి దిగవన్నమాట. అందుకని కొంచెం కొంచెం రెండు వాయిలకి మూడు వాయిలకి సరిపడా పిండి కలుపుకోవాలి. ఇలా పిండి కలిపేసుకొని మన జంతికల గొట్టంలో ఆయిల్ పూసుకోవాలండి ఫస్ట్, లేకపోతే పిండి దానికి అంటుకుపోతుంది కదా. అలా ఆయిల్ రాసేసుకుని పిండిని దాంట్లో పెట్టేసుకోవాలండి. దాని కింద ప్లేట్కి కూడా కొంచెం ఆయిల్ రాసుకున్నాను. ఇది పెట్టేసేలోపు పిండిని జంతికల గొట్టంలో పెట్టేలోపు నేను ఆయిల్ కూడా హీట్ చేసేసుకున్నాను. పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టేశాను. ఆయిల్ కూడా వేడెక్కిపోతుందండి. ఈలోపు నేను పిండిని జంతికల గొట్టంలో పెట్టేసుకుని ఒక ప్లేట్లోకి చిన్న చిన్న జంతికలాగా ఒత్తుకున్నానండి. నూనెలో వేస్తే కనుక ఆవిరి చేతికి కొట్టి సరిగా పిండలేకపోతుంది అనమాట. అందుకని ఇలాగ ప్లేట్లో మనకి చిన్న చిన్నగా వేసుకుంటే తినడానికి కూడా బాగుంటాయి, ఒక్కొక్కటి తీసుకుని తినడానికి. ఇలాగా చక్రాలని ఆయిల్లో ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఇలాగా మనకి నొరగ తగ్గిపోతే కనుక అది ఉడుకుతున్న సౌండ్ ఆగిపోతుందండి. అప్పుడు చక్రాలు తీసేసుకుని నూనెలో ఎక్కువ కలర్ వచ్చేస్తే బయటికి తీసేసరికి ఇంకా కలర్ వస్తాయి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. చూడండి ఎలా క్రిస్పీగా వచ్చాయో. వేడి వేడి జంతికలు రెడీ అండి.